తెలంగాణలో రేవంత్ రెడ్డి సర్కార్కి దివ్యాంగులకు సంబంధించిన కొన్ని విషయాలు ప్రభుత్వానికి చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే మేము అందరం ఓట్లు వేస్తేనే మీరు గెలిచారు, అందుకే చెబుతున్నా. నాకు కూడా మాట్లాడే హక్కు ఉంది కాబట్టే చెబుతున్నా నేను కూడా. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు అవుతుంది. ఏపీలో తెలంగాణలో పింఛన్దారులకు ఈ రెండు రాష్ట్రాల్లో పింఛన్స్ టయానికి ఇస్తున్నారంటే చెప్పనా, ఏపీ ప్రభుత్వం. తెలంగాణలో లేటుగానే ఇస్తున్నారు పింఛన్స్. ఏపీలో పింఛన్స్ మాత్రం ఎన్టీఆర్ భరోసా పింఛన్స్ అని ఇస్తున్నారు. ఓల్డేజ్ వాళ్ళకి మాత్రం నాలుగు వేలు ఇస్తున్నారు. వికలాంగుల వాళ్ళకి మాత్రం ఆరు వేలు ఇస్తున్నారు. మంచానికే పరిమితమైన వాళ్ళకి మాత్రం పదిహేను వేలు ఇస్తున్నారు ప్రభుత్వం. అక్కడ ప్రతి నెల ఫస్ట్ తారీఖే ఇస్తున్నారు డబ్బులు. ఇంటికి వెళ్ళి ప్రభుత్వం అధికారులే ఇంటికి వెళ్ళి పింఛన్స్ అందరికీ ఇస్తున్నారు అక్కడ మాత్రం. ఏపీలో ఒక పండగ వాతావరణం లెక్క జరుపుకొని ఇస్తున్నారు ప్రతి నెల ఫస్ట్ తారీఖే. వికలాంగులకి వాళ్ళకి మాత్రమే పదిహేను వేలు ఇస్తుందంటే ప్రభుత్వం ఏపీ ప్రభుత్వమే, ఎక్కడా ఇవ్వట్లేదు పదిహేను వేలు మంచానికే పరిమితం అయిన వాళ్ళకి మాత్రం. తెలంగాణలో ఆసరా పింఛన్స్ అని ఇస్తున్నారు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే అదే రెండు వేల పదహారు అదే నాలుగు వేల పదహారులే ఇస్తున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఎవరికీ కొత్త పింఛన్స్ ఇవ్వలేదు, ఎక్కడా పింఛన్స్ పెంచలేదు. ప్రతి నెల ఫస్ట్ తారీఖు పడే డబ్బులు ప్రతి నెల లేటుగా ఇస్తున్నారు. ప్రతి నెల లేటుగానే ఇస్తున్నారు ఎండింగ్లో డబ్బులు. అది కూడా ఒక నెల లేటుగానే ఇస్తున్నారు. ఒక నెల వచ్చే డబ్బులు మరో నెలలో ఇస్తున్నారు డబ్బులు. అక్కడ మాత్రం పండగ వాతావరణంలో చేస్తే ఇక్కడ మాత్రం పండగ లేకుండానే నిరాశతోటే ఇస్తున్నారు డబ్బులు. ప్రభుత్వాన్ని మేము కొత్త డిమాండ్లు ఏమీ చెప్పట్లేదు. మీరు వాగ్దానాలు ఇచ్చిన డిమాండ్లే నెరవేర్చమని చెబుతున్నాము దివ్యాంగులు అందరం కలిసి. కానీ ప్రభుత్వం పట్టించుకోవట్లేదు అసలే. దివ్యాంగులకు డబ్బులు పెంచట్లేదు, ఏమీ చెప్పట్లేదు అసలు. తెలంగాణలో దివ్యాంగులు అందరూ చెప్పాలనుకున్న మాటలే చెబుతున్నా, నేను కొత్తగా ఏమీ కల్పించి చెప్పట్లేదు.
ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే రాబోయే కాలంలో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి దివ్యాంగులు అందరూ కలిసి మీకు ఓట్లు వేయాలంటే మీరు చెప్పిన వాగ్దానాలు అన్నీ నెరవేర్చండి. అప్పుడే మీకు దివ్యాంగులు సపోర్ట్గా నిలుస్తారు. ఎందుకంటే వాళ్ళు నిరాశ చేశారంటే చాలాసార్లు ధర్నా కూడా చేశారు దివ్యాంగులు, వికలాంగులు, ఒంటరి మహిళలు. కానీ వాళ్ళతో ఒక్కసారి కూడా మాట్లాడలే మీరు ప్రభుత్వం. ఇప్పటికైనా పెంచుతామని మాట ఇవ్వండి, పెంచి ఇవ్వండి డబ్బులు. ఆసరా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు చూస్తే బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.